గత కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో ఓసీ కులాల్లో ఉన్న పేదవాళ్లకు కేంద్ర ప్రభుత్వం నూట మూడు రాజ్యాంగ సవరణ ద్వారా సంక్రమించిన ఈడబ్ల్యూఎస్ పది శాతం రిజర్వేషన్లను మరియు ఈ విషయంపై భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇది సరైనదే అని ఇచ్చిన తీర్పును అవహేళన చేస్తూ గత కొన్ని రోజులుగా క్యూ న్యూస్ యూట్యూబ్ ఛానల్లో ముఖ్యంగా రెడ్డి జాతిని కించపరుస్తూ నానా దుర్భాషలాడుతున్న తీన్మార్ మల్లన్నపై వెంటనే చట్టరీత్యా తగు చర్య తీసుకుని కేసు నమోదు చేసుకుని అరెస్టు చేయాలని రెడ్డి కులస్తులు తెలియజేశారు. ఒక రాజ్యాంగబద్ధంగా అన్ని కులాలను అన్ని మతాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేసి ఇతడు మా ఓసీ కులాల్లో ఉన్న పేదవాళ్ల మనోభావాలను కించపరుస్తూ అవహేళన చేస్తున్న తీన్మార్ మల్లన్న ఆ ఎమ్మెల్సీ పదవికి వెంటనే రాజీనామా చేయాలని, అదేవిధంగా ఓసీ కులాల్లో ఉన్న పేదవాళ్లకు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో అతడు ఓసీలలో ఉన్న పేదవాళ్ళ ఆగ్రహానికి గురికాక తప్పదని, అదేవిధంగా తప్పుడు వార్తలు రాస్తున్న క్యూ న్యూస్ యూట్యూబ్ ఛానల్ ను తెలంగాణలో బ్యాన్ చేయాలని తెలియజేశారు. దయచేసి వెంటనే ఇతపై తగు చర్య తీసుకోవాలని, తగు న్యాయం చేయాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో వినోద్ రెడ్డి, రణధీర్ రెడ్డి, సోమిరెడ్డి, భాస్కర్ రెడ్డి, కొండల్ రెడ్డి, శేఖర్ రెడ్డి, ఉపేందర్ రెడ్డి, భరత్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, ప్రవీణ్ రెడ్డి, తిరుపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అధికారంలో ఎమ్మెల్సీ పదవిని అనుభవిస్తూ ఇలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసిన తీన్మార్ మల్లన్న వెంటనే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలి.
చేయాలి చేయాలి రాజీనామా చేయాలి చేయాలి
చేయాలి చేయాలి రాజీనామా చేయాలి. గత ఎన్నికల్లో మా రెడ్ల ఓట్లతో గెలిచిన తీన్మార్ మల్లన్న, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు రాజీనామా చేసి నువ్వు బీసీలతో పోయి మళ్ళా ఎలక్షన్స్ వచ్చినాక నువ్వు మళ్ళా ఎమ్మెల్సీ గెలవాలి తప్ప ఈరోజు గడ్డెక్కి మమ్మల్ని ఓడదాటదాకా ఓడమల్లన్న, ఓడదాటినాక బోడమల్లన్న అనే శాస్త్రము నీకు తగి సరిపోద్ది.
రాజీనామా చేయాలి చేయాలి
కావున నువ్వు వెంటనే నీ ఎమ్మెల్సీ పదవికి రాజ్యా రాజీనామా చేసి రాజ్యాంగం బద్ధంగా నువ్వు ప్రమాణ స్వీకారం చేసిన మనిషివి, నీకు ఆ అర్హత లేదు, నీకు ఆ కుర్చీ స్థాయి కాదు, నువ్వు శాసన మండలికి కూడా నువ్వు పోవద్దు.
రాజీనామా చేయాలి.
మేము కూడా త్వరలోనే శాసన మండలి చైర్మన్ కలిసి మేము రెడ్డి జాతులందరము ఒకటై వారికి వినతిపత్రం వినతిపత్రం సమర్పిస్తామని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం. నువ్వు నీ మా ఏ మా రెడ్ల ఓట్లతో గెలిచిన తీన్మార్ మల్లన్న నువ్వు ఒకవేళ రాజీనామా చేయకుంటే వరకు గల్లీ గల్లీ ఢిల్లీ దాకా రెడ్ల మంద రెడ్డి జాతి అందరం ఒక్కటై నీ భర్తం పడతామని హెచ్చరిస్తున్నాం. ఇట్లు రెడ్డి జాతి, రెడ్డి జాగృతి, రెడ్డి జేఏసీ అందరం కలిసి నీ భర్తం పట్టి రెడ్డి బంధువులందరం ఒకటై నీ భర్తం పట్టే రోజు త్వరలోనే ఉంది. గత కొన్ని రోజులుగా రెడ్లను అవహేళన చేస్తూ మాకిచ్చిన కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఈడబ్ల్యూఎస్ పది శాతం రిజర్వేషన్లను సుప్రీంకోర్టు కూడా వెళ్ళినా అది న్యాయపరంగా ఇది ఇవ్వవచ్చు అని సుప్రీంకోర్టు అత్యున్నత స్థానం అత్యున్నత న్యాయస్థానం చెప్పిన తీర్పును కూడా అవహేళన చేస్తూ కించపరుస్తూ ఈరోజు తీన్మార్ మల్లన్న మా రెడ్ల పేద రెడ్ల యొక్క బతుకులను నాశనం చేస్తూ రెడ్లి జాతిని మొత్తం అవహేళన చేస్తున్న తీన్మార్ మల్లన్నపై వెంటనే చట్టరీత్యా తగు చర్యలు తీసుకోవాలని ఈరోజు పోచారం పోలీస్ స్టేషన్, ఘట్కేసర్ మండల్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో ఈరోజు మేము వినతి పత్రము అది ఫిర్యాదు కూడా చేసినాం. అదేవిధంగా ఈయన ఇప్పుడు ఏమంటున్నాడంటే రెడ్ల ఓట్లు నాకు అవసరం లేదు, బీసీలు వేస్తేనే ఆయనకి ఇంకా బీసీ ఓట్లు మిగిలిపోతాయట. మరి గత ఎన్నికల్లో పోయిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో నువ్వు రెడ్ల ఓట్లతోని ఇవాళ ఎమ్మెల్సీ అయ్యి ఇవాళ మమ్మల్ని కించపరచుకుంటా మాట్లాడుకుంటా ఇది నీకు సమంజసమేనా? నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయి, చేసిన తర్వాత మళ్ళా నిలబడు, నీకు ఎంతమంది బీసీల ఓట్లు ఇంకా మిగిలిపోతాయా తగిలిపోతాయా అప్పుడు నువ్వు సభా వేదికగా చెప్పుకుందాం. దీన్ని మొత్తం ఒక రాజ్యాంగంగా రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన తీర్మానం వలన ఇది నీకు నా తగునా? దీనిపై మేము రెడ్డి జాతులందరం ఒకటై తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తీన్మార్ మల్లన్న క్యూన్యూస్పై వచ్చిన అభియోగాలు మా దగ్గర చాలా ఉన్నాయి. ఈ దీని ఈ క్యూన్యూస్ను యూట్యూబ్ ఛానల్ను వెంటనే తెలంగాణ రాష్ట్రంలో బ్యాన్ చేయాలని మేము ఈ రెడ్డి జాతి తరఫున, మేము రెడ్డి జాగృతి తరఫున మేము కోరుకుంటున్నాము. దీంట్లో వచ్చి రెడ్లకు బహిరంగ క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో రేపటి నుంచి తీన్మార్ మల్లన్న ఎక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ తిరగనీయం, మేము ఆయన చేసే కార్యక్రమాలు అడ్డుకుంటాం. మాకు రెడ్లకు బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము కోరుకుంటున్నాం.
మీటింగ్ ఉద్దేశం ఏంటంటే, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది శాతం రిజర్వేషన్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రిజర్వేషన్లో మరి కొన్ని సంవత్సరాలుగా పోరాటం చేసిన తర్వాత ఇందులో అన్ని రకాల ఉన్నత వర్గాలకు చెందినటువంటి ఒక రెడ్డే కాకుండా పటేల్స్ మరియు వెలమలు, ఇలా కొన్ని కోంటోళ్ళు చాలామంది ఉన్నవారు ఉన్నారు. వీళ్ళందరికీ సంబంధించి ఒక ఉద్దేశంతో, ఇందులో పేదవారు ఉన్న ఉద్దేశంతో ఒక పది శాతం రిజర్వేషను ఎన్నో కమిటీలు వేసిన తర్వాత తుది నిర్ణయంలో భాగంగా ఈ వచ్చినటువంటి తీర్పు, దానికి మళ్ళీ సుప్రీంకోర్టులో కొన్ని సంవత్సరాలు పోరాటం తర్వాత ఆ సుప్రీంకోర్టు ఇది సమంజసమే అని తేలిన తర్వాత దీనిపై ఒక తెలంగాణ రాష్ట్రంలో, ఏ రాష్ట్రంలో లేదు, ఒక తెలంగాణ రాష్ట్రంలో మరి తీన్మార్ మల్లన్న ప్రతిరోజు కొన్ని కార్యక్రమాల్లో వాళ్ళ వర్గంలో చేసినటువంటి మీటింగ్లలో భాగంగా మరి రెడ్డిలపై చేస్తున్నటువంటి అభియోగాలు మరి ఇది చాలా దారుణంగా ఉన్నాయి. మరి అతను ఈడబ్ల్యూఎస్ ఎందుకు ఇస్తున్నారు, మా థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ మాకు ఇవ్వాలి, మహిళలకు ఇవ్వాలి. ఒక ఒక పార్టీలో ఉండి ఒక రెడ్డి ఓట్లతో గెలిచి మొన్నటి వరకు ఒక సీఎం రేవంత్ రెడ్డిని అతను ఒక హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని రెడ్డి నేను లేవలేను, కూర్చోలేను, అద హోదా అంటే ఈయన అహంకారము, ఈయన ఒక తలపొగరు ఎంతవరకు వచ్చిందంటే, అంటే థర్డ్ తన తోటి మనిషికి, తనతో తిరిగే రోజు మనిషికి కూడా అతను రెస్పెక్ట్ ఇవ్వలేని ఒక రెండు నెలలకే వచ్చిన రెండు నెలలకే ఎమ్మెల్సీ వచ్చిన పోస్టుకు అంతమందికి తిరిగి మండలాల్లో తిరిగి నాకు ఎవరికి ఓటేయాల్సిన పని లేదు, నా ఒక్కరికి ఓటేస్తే చాలు, ఒక మొద ప్రాధాన్యతలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ ఓటును ఏ ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదు, ఒకటే ఎమ్మెల్సీ నాకు ఓటేయండి డబ్బాలో వేయండి అని చెప్పిన వ్యక్తి ఈరోజు రెడ్డిల ఓట్లు అవసరం లేదని చెప్పాల్సిన అంత దుస్థితికి, అంత నీ యొక్క క్రిమినల్ మైండ్కు ఇక్కడ స్పష్టంగా కనబడతా ఉంది. మరి మా రెడ్డిలో ఉన్నటువంటి పేదలు ఎంత నష్టపోతున్నారు. మరి మాకు తొంభై శాతం మొన్న టిట్ రాస్తే తొంభై మార్కులు వస్తే మేము పాస్, ఎనభై ఆరు వచ్చిన మార్కులు మా ఇంట్లోనే మా బ్రదర్ ఉన్నారు, ఎనభై ఆరు మార్కులు వస్తే రాలేకపోయిండు. అంటే అరవై మార్కులు వచ్చిన వేరే కులస్తులు ఉన్నారు ఇందులో. అంటే ఇప్పుడు రిజర్వేషన్ల ప్రకారం మీరే లాభపడుతున్నారు. ఒక టెన్ పర్సెంట్ వస్తే అందులో మాకు నాలుగు పోస్టులు వస్తే మీరు ఓర్వలేని పరిస్థితి. ఇది నువ్వు ఏ అంటే నీ యొక్క సొంత ప్రయోజనాల కోసం అందరినీ బలి చేస్తున్నావు. అంతకుముందుకు జై భీమ్ అన్నావు, దళితులు అన్నావు, ఇప్పుడు బీసీలు అంటున్నావు, అంత బలగం సినిమా ఏదో స్టోరీ చెప్తున్నావు. ఇదంతా నీకు అవసరమా? అంటే నీ ఒక ఉద్దేశం ఏంది? రాజకీయంగా నువ్వు ఎదగాలనే ఉద్దేశం ఉంటే ఇలాంటి ట్రిక్స్ అందరు గమనిస్తూనే ఉన్నారు, నీకు తగిన గుణపాఠం చెప్తారు. అర్థమవుతుందా? మీ బీసీలు, మీ కులస్తులు మీకే గుణపాఠం చెప్పే రోజు వస్తుంది, ముందుండి చూద్దాం. రోజులు లెక్క పెట్టుకో. నీకు త్వరలో నేను రెండు వేల ఎనిమిదిలో లాస్ట్ సీఎం రేవంత్ రెడ్డి అని రెడ్డి ఒక పోరు నువ్వు ముందుకు తీసుకొస్తున్నావు. రెడ్డితోని పెట్టుకొని నువ్వు ఏం సాధించలేవు. ఇది ఒకటి నువ్వు దృష్టిలో ఉంచుకో. ఇది నీకు తగిన గుణపాఠం చెప్పకుంటే తెలంగాణ ప్రజలు నీ వెంటపడి తరిమి కొట్టకుంటే నువ్వు గుర్తుపెట్టుకో, ఖబర్దార్ బిడ్డ. నువ్వు ఇక్కడ పద్దెనిమిది శాతం ఉన్న రెడ్లు నీకు లెక్క తెలియకుంటే లెక్క జనాభా లెక్కలో తీసుకో లెక్క.
శాతం ముదిరాజు
మీ మున్నూరు కాపా శాతం ఎంత ఉంది?
మున్నూరు కాపుల శాతం ఎంత?
మూడు శాతం లేదు. అర్థమైందా? నీ యొక్క ఉద్దేశం ఏంది ప్రజలకు అర్థమవుతా ఉంది, అందరూ గమనిస్తూ ఉన్నారు. నువ్వు ఏదో ఉద్దేశం ప్రజా నువ్వు స్కూటీ హోండా యాక్టివా నుంచి స్టార్ట్ చేసి ఫార్చునర్గా ఉన్నప్పుడే అర్థమైంది. నీ బెదిరింపులు, నీ సెటిల్మెంట్లు అన్నీ ప్రజలకు తెలుసు, అవన్నీ గమనిస్తూ ఉన్నారు. నువ్వు రోజులు లెక్క పెట్టుకో. తస్మాత్ జాగ్రత్త అని చెప్తున్నాను. రెడ్డి జాగృతి మేం జిల్లా వ్యాప్తంగా చెప్తున్నాం, మీరు తస్మాత్ జాగ్రత్త. రెడ్డిలతో పెట్టుకుంటే ఊరుకునే ప్రసక్తి లేదు. నువ్వు ఒక్కనివి కాదు, ఎవరు మాట్లాడినా నోరు మెదిపినా నోరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలని ఈ యొక్క సభాముఖంగా మనవి చేస్తూ ఈరోజు నీపై కఠిన చర్యలు తీసుకోవాలని ఇక్కడ ఘట్కేసర్ మండల్ పోచారం పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనిపై తెలంగాణ వ్యాప్తంగా మా రెడ్డి జాగృతి ఊరుకోదు. మా రెడ్డిల బంధువులందరం ఒక్కటై ఈరోజు ప్రతి స్టేషన్లో నిన్ను ఎక్కడ కూడా అడుగు పెట్టనీయకుండా చేస్తామని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై.
జై.